హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాత్ కోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక అద్భుతమైన టూ టాప్ క్వాలిటీ మంచి యాక్టివ్ యంగ్ అండ్ డైనమిక్ బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగింది. టూ టాప్ క్వాలిటీ పది పిల్లల బ్యాచ్. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి, వీడియోలో క్లారిటీగా చెప్పడం జరుగుతుందండి. ఈరోజు ఇది రెండో వీడియో అండి. ఆల్రెడీ ఉదయం ఒక వీడియో పెట్టడం జరిగింది. పది పిల్లల బ్యాచ్ కనిగిరి నుంచి డాక్టర్ శివారెడ్డి గారు తీసుకున్నారండి ఆ బ్యాచ్ని. ఆయన మనల్ని కలిసి మాట్లాడి మన దగ్గరకు వచ్చి తీసుకోవడం జరిగిందండి. ఆల్ the best అండి శివారెడ్డి గారికి. మీకోసం ఒక అద్భుతమైన పది పిల్లల బ్యాచ్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. టూ టాప్ క్వాలిటీలండి, మంచిగా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. మంచి రౌండ్ బాల్ వేసుకుని గుండ్రటి లడ్లు అంటారు చూసారా, లడ్డు ఉన్నటువంటి పిల్లలు వచ్చేసి. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. సీతువా ఒకటి ఉంది, రసంగులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి. చూడండి సూపర్గా ఉంటాయండి. తెల్ల నెమళ్ళు ఉన్నాయి. మన రసంగి వచ్చిన పిల్లలండి ఇవి. ఉదయం పెట్టిన కుంపటి సేమ్ టు సేమ్ అదే కుంపటిలో పిల్లలండి. టూ టాప్గా ఉంటాయి. ఒక క్వాలిటీ మటుకి చేతగొట్టేస్తాండి బాబు, మనం చెప్పడం కాదు. చూడండి ఆల్రెడీ వాకింగ్ వీడితో పెట్ట సహా పెట్టడం జరిగింది. వీటి వయసు వచ్చేసి ఒక డెబ్బై డెబ్బై ఐదు రోజులు ఉంటుందండి. వీటి వయసు డెబ్బై డెబ్బై ఐదు రోజులు ఉంటుంది. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పద్నాలుగు వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అండి. అసలు సూపర్ అండి. రౌండ్ బడీలు డబుల్ బడీ వచ్చే పిల్లలండి. టూ టాప్గా ఉంటాయి. అసలు మనం చెప్పడం కదా, ఆల్రెడీ మన బ్రీడర్ గురించి తెలుసు మీరు. మన అవుట్పుట్ ఎప్పుడు పెడతానే ఉన్నాం. సూపర్గా ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, దయచేసి కాల్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రో వీడియో అయిపోయింది bro, like bro, thank you.